అందరికీ నమస్కారం. ఈరోజు వీడియోలో నేను చెప్పాలనుకుంటున్న వ్యక్తి గురించి మాటతో మొదలు పెడితే నేను ఊరుకున్నా నా మనసు ఊరుకోదు. అందుకే ఒక చిన్న ఇంట్రడక్షన్. ఎప్పుడు ఒప్పుకోవద్దురా ఓటమి, నొప్పిలేని నిమిషమేది జననమైన మరణమైన జీవితాన అడుగు అడుగున. నీరసించి నిలిచిపోతే నిమిషమైన నీది కాదు బ్రతుకు అంటే నిత్య ఘర్షణ. ఆయువంటూ ఉన్న వరకు చావు కూడా నెగ్గలేక శవముపైన గెలుపు చాటురా. ఇలాంటి గొప్ప జీవిత సత్యాలని పాటగా రాయడం ఆయనకే చెల్లింది. అవును, సిరివెన్నెల సీతారామ శాస్త్రి గారు. ఆయన పాటకి కనెక్ట్ అవ్వని మనిషి ఉంటాడని అనుకోను. రాళ్లను సైతం కదిలించగల శక్తి ఆయన పాటకుంది. అవి మామూలు రాతలు కాదు, తలరాతను సైతం మార్చగల శక్తి కలిగిన రాతలని చెప్పడంలో ఏమాత్రం అతిశయోక్తి లేదు. ఎందుకంటే మామూలుగా పాటలంటే వినోదం కోసం, శ్రోతల్ని అలరించడానికై ఉంటాయి. కానీ శాస్త్రిగారి పాట విన్నంతసేపు చెవులప్పగించి వినడమే కాదు, విన్న తర్వాత దాని గురించి ఆలోచించేలా చేస్తుంది. అదేదో మన జీవితానికి తెలియజెప్పడానికి వచ్చినట్టుంటుంది. అర్థం చేసుకోగల మనసుంటే ఆయన పాట ఒక్కటి చాలు, అన్ని సమయాల్లో మనకి సమాధానం చెప్తుంది. నీ ముందు కూర్చుని నిన్ను ప్రశ్నిస్తుంది, తప్పు చేస్తే దండిస్తుంది, భయంలో తోడొస్తుంది. సంతోషంలో అభినందనలాగా, నిరాశలో ప్రోత్సాహంలాగా, బాధలో ఓదార్పులాగా, కొండంత ధైర్యమై ఆయన పాటతో మొదలైన రోజులెన్నో, ముగిసిన రోజులెన్నో. ఏ ప్రయాణంలోనైనా ఆయన పాట మనతో ప్రయాణిస్తుంది. మామూలుగా పాటల్ని వింటుంటాం, కానీ శాస్త్రిగారి పాటల్ని వెతికి మరీ వింటాం. అది ఆయన పాట గొప్పతనం. ప్రతి అక్షరం ఊపిరి పోసుకుని మాట్లాడుతున్నట్టుంటుంది. నీ నీడ కూడా తోడులేని ఓ సమయంలో నువ్వు ఒంటరివి కాదని, సమస్యలకు ఎదురెళ్లాలని, సవాళ్లను సాధించాలని, సమాధానాలు వెతకాలని చెప్పకనే చెప్తుందా అన్నట్టుంటుంది. అందుకే అది పాట మాత్రమే కాదు, జీవన పయనంలో వెలుగుబాట. పరోక్షంగా ఆయన మనందరికీ గురువే. సంగీత ప్రపంచంలో తనదైన ముద్ర వేసిన శాస్త్రిగారి పాట మనసున్న ప్రతి ఒక్కరినీ హత్తుకుంటుంది. మూడు వేలకు పైగా పాటలు, ప్రతి పాట తనకంటూ ఒక స్థానాన్ని సంపాదించుకుందంటే మాటలా? అంతటి గొప్ప సాహిత్యం ఆయనకే సాధ్యం. ఆ కళానికి గులాములవ్వకుండా ఉండలేం.
కాగితానికి జీవితానికి మధ్య తన కలంతో వారధి వేసిన సారథి తాను. అక్షరాల ప్రపంచంలో జీవిత లక్షణాల్ని వెతికి పాటగా కూర్చారేమో. ప్రేక్షకుల మనసుల్లో తన పాటలతో వెన్నెల వెలుగులు నింపిన సిరివెన్నెల ఆయన. ఆయన రాతలకి బాలుగారి పాటలు తోడైనప్పుడు అది శ్రవణానందం మాత్రమే కాదు, పరమానందం కూడా. అలాంటి గొప్ప వ్యక్తులు మన మధ్య లేరనే ప్రసక్తే లేదు. ఎందుకంటే మహానుభావులు ఎప్పుడూ వారి చేతల జ్ఞాపకాల్లో బ్రతికే ఉంటారు. అందులోనూ శాస్త్రిగారి పాట మనలాంటి అభిమానులు ఉన్నంతకాలం బ్రతికే ఉంటుంది. కష్టాలు నష్టాలు వచ్చిపోయే చుట్టాలేనని ఎప్పుడూ ఒప్పుకోవద్దు ఓటమిని. ఇలా ఒకటా రెండా ఎన్నో ఎన్నెన్నో. ఇంతటి గొప్ప కవిని తెలుగు భాషలో పొందగలగడం మనం చేసుకున్న అదృష్టం. ఆయన పాటలు ఒకప్పుడు వినేవాళ్ళం, ఇప్పుడు వింటున్నాం, ఇకపై వింటూనే ఉంటాం. ఎంతోమంది విభిన్న కవుల మధ్య తనదైన శైలిలో శాస్త్రిగారు అందించిన అరుదైన సాహిత్యం ఎప్పటికీ చిరస్మరణీయం. ఎవరన్నారు ఆయన మరణించారని? భౌతికంగా మాత్రమే ఆయన మనతో లేరు. ఆయన కలానికి ఎప్పటికీ మరణం లేదు.